Hi friends, welcome to Harshini Vlogs. ఏంటి లైటింగ్ అంతా అనుకుంటున్నారా? అదేనండి, మన ఏలూరులో వన్ అవర్ చర్చ్ ఉంది కదా, అక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. నిన్న డిసెంబర్ ఫస్ట్ నుండే సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోయినాయి. చూడండి ఎంత బాగుందో కదా వ్యూ. మేమైతే ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్కి అయితే వచ్చేసాము.
ఆశీర్వదించండి, ఆశీర్వదించండి, ఆశీర్వదించండి.
చూడండి, నిన్న డిసెంబర్ ఫస్ట్న వన్ అవర్ చర్చిలో అయితే సెమీ క్రిస్మస్ చేశారు.
చెప్పండి, ఆశీర్వదించు నాయనా, ఆశీర్వదించు నాయనా, ఆశీర్వదించు నాయనా.
అంటే చర్చ్ క్రిస్మస్ అనమాట ఇది.
ఏ గృహములో నుంచి సంతోష
రేపు మూడో తారీఖున కూడా జేవిఆర్ స్కూల్లో సెమీ క్రిస్మస్ అయితే చేస్తున్నారు.
ఏ పేపర్ అంటుంది చూడు.
అక్కడైతే చాలా బాగుంటుంది సెలబ్రేషన్స్.
ప్రిన్స్ కంట అంటించు ఒకసారి.
పాటలు, డాన్సులు, ఇంకా స్కిట్లు, వాక్యం, ప్రేయర్ ఇవన్నీ ఉంటాయి అక్కడ.
ఏ
మనం వచ్చి ప్రేయర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకా క్రిస్మస్ సెలబ్రేషన్స్ కదా, ఎవరికి నచ్చకుండా ఉంటుంది.
లోకరక్షకు
చూడండి, నిన్నైతే ఇలా క్యాండిల్స్ అయితే వెలిగించాము.
బేత్లెహేమందు నేడు జన్మించే
టేబుల్ ఎక్కించు, టేబుల్ ఎక్కించు.
నిన్నైతే ఎవరి దగ్గర అగ్గిపెట్టె అయితే లేదు, ఒక ఇద్దరి దగ్గర ఉంటే వెలిగించుకునేసరికి టైం పట్టేస్తుందేమో ఎలాగా అనుకున్నాం.
రాజాది రాజు ప్రభువైన యేసు నమస్కరింప
కానీ ఒక టూ మినిట్స్లోనే మొత్తం అందరికీ అందింది.
నమస్
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా ఈ వ్యూ అయితే.
నమస్కరింపరండి ఉత్సాహం.
నిన్న కూడా సెలబ్రేషన్స్ బాగా జరిగాయి, అలాగే ప్రేయర్ కూడా చేశారు.
సర్వేశ్వరుడు నరరూపమెత్తి కన్యకు పుట్టిన చీకటి నుండి వెలుగులోనికి మమ్ములను నడిపించి నిన్ను స్తుతిస్తున్నా.
చూడండి, దేవుడు ఎంత కార్యం చేశాడో, రెండు నిమిషాల్లోనే అందరూ కొవ్వొత్తు వెలిగించుకున్నారు. చూడండి బ్యూటిఫుల్ మూమెంట్ని. మేమైతే నిన్న ప్రేయర్కి అయితే అటెండ్ అయ్యాము.
మీరు లోకానికి వెలుగని చెప్పినట్లుగా ఈ దీపముల వలె అనేక మందికి వెలుగిచ్చేవారుగా మేము ఉండునట్లుగా సహాయం చేయండి.
అలాగే రేపు మూడో తారీఖున కూడా మేమైతే జేవిఆర్ స్కూల్కి వెళ్తున్నాము, అక్కడ సెలబ్రేషన్స్లో ఎంజాయ్ చేయడానికి. మీరు కూడా రండి. చూడండి బ్యూటిఫుల్ మూమెంట్ని.
నీ ఆత్మతో మమ్మల్ని అభిషేకించండి.
ప్లీజ్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నీ కృపతో మమ్మను బలపరచండి.
బాయ్.
నీ కొరకు సాక్షులుగా మమ్ములను నిలవబెట్టుకోండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తు నేడు పుట్టెను, రక్షణ మనకొచ్చెను. క్రీస్తు నేడు పుట్టెను, రక్షణ మనకొచ్చెను. Happy happy Christmas, merry merry Christmas. అలా అలా పట్టుకొని ఫోటోలు తీసుకుంటాం, క్యాండిల్స్ పట్టుకొని.